అందరింట్లలో ఈ శనగలు ఉండే ఉంటాయి. వినాయక చవితి తీసుకొచ్చిన శనగలు అయితే అప్పటి నుంచి అలా చూస్తూనే ఉన్నాయి కానీ ఇంట్లో ఎవరు తినట్లేదు. నానబెట్టి ఇంక ఉడకబెట్టి ఇస్తే ఇంక ఇంట్రెస్ట్ లేదనమాట వాళ్ళకి. ఇంక ఇట్లయితే ఉప్పు శనగల కింద రెడీ చేసేసుకుంటే వాళ్ళకి నచ్చేటప్పుడు కొంచెం కొంచెం తీసుకొని తింటారు కదా అని చెప్పేసి నేను వీటిని ఉప్పు శనగల కింద రెడీ చేసేస్తున్నాను. దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. ఫస్ట్ అయితే ఈ శనగలకి కొంచెం ఆయిల్ పట్టించుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ పైన మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని ఒక కప్పు సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. సాల్ట్ మాత్రం బాగా ఫ్రై అవ్వాలి, చాలా హీట్గా ఉండాలి సాల్ట్. ఆ తర్వాతనే శనగలు అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ హీట్ అయిపోయిందంటే శనగలు యాడ్ చేసినా కూడా మనకైతే ఇలాగ ఉప్పు శనగల కింద రావన్నమాట, మాడిపోతూ ఉంటాయి. బాగా సాల్ట్ హీట్ అయిన తర్వాతే శనగలు యాడ్ చేసుకుంటే మనకి ఉప్పు శనగలు రెడీ అవుతాయి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటే మనకు ఉప్పు శనగలు అయితే రెడీ అయిపోతాయి. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు కదా. మీకు ఇలాగా శనగల్లాగా అవ్వట్లేదంటే ముందు రోజు మార్నింగ్ ఎండలో పెట్టుకొని ఆ తర్వాత నెక్స్ట్ రోజు ప్రిపేర్ చేయండి, చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు మనకు కావాల్సినప్పుడు అలా కొంచెం కొంచెం తీసుకుని తినచ్చు కదా.